నమస్తే, welcome to KK9 news. జనగాంజిల్లాస్టేషన్ ఘనపూర్ నియోజకవర్గంలో కరడుగట్టిన కాంగ్రెస్ సీనియర్ నాయకుల పదవులనుతీసేయడమేద్యేయంగాఎమ్మెల్యే కడియం శ్రీహరి పనిగా పెట్టుకున్నాడని సీనియర్ నాయకులు గురువారం స్టేషన్ ఘన్పూర్ శివారులోని అంబేద్కర్ కూడలి వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. కడియం శ్రీహరికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. పార్టీ మారిన కార్యకర్తలకు పదవులు అందజేస్తూ గత 20 సంవత్సరాలుగా కాంగ్రెస్ జెండా మోసిన కార్యకర్తలను పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటీవల జరిగిన తిరుమలనాథ దేవస్థానం కమిటీ బై చైర్మన్ రెండ్ల సమ్మయ్యను తొలగించడమే కాకుండా గతంలో ఇందిరమ్మ కమిటీలు, చిల్పూరు గుట్ట దేవస్థానం కమిటీ, మార్కెట్ కమిటీలతో పాటు మరికొన్ని కమిటీలలో కాంగ్రెస్ జెండాలను నమ్ముకుని ఉన్న కార్యకర్తలను తీసేసి పార్టీ మారి వచ్చిన వారికి ప్రాధాన్యత ఇస్తున్నారని మండిపడ్డారు. టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, స్టేషన్ ఘన్పూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి శ్రీమతి సింగపురం ఇందిర గతంలో వేసిన కమిటీలను తీసేసి పార్టీ మారి వచ్చిన వ్యక్తులకు పదవులు ఇస్తే కనుక జరగబోయే పరిణామాలకు ఎమ్మెల్యే శ్రీ కడియం శ్రీహరి బాధ్యత వహించాల్సి ఉంటుందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు హెచ్చరించారు.
నాకు తిరుమల దేవస్థానం నుండి నాకు వైస్ చైర్మన్ పోస్టు ఇచ్చినారు. అది మేడం సొంత మేడంగా నాకు ఇచ్చినారు. ఇప్పుడు కడియం శ్రీహరి గారు ఒకసారి రెండు సార్లు కలవమని చెప్పని అన్నారు, మేము కలవలేదు. దాని వలన నా పోస్టు తీసేయడానికి కారణం వాళ్ళు చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది కాబట్టి వాళ్ళు మా గురించి ఏంటిదో వాళ్ళు తెలియపరచాలి. నా పోస్ట్ ఎందుకు తీసేసారు అనేది నాకు తెలియపరచాలని కోరుకుంటున్నాను.
ఒకవేళ అంటే మీకు చెప్పకపోతే
వాళ్ళు పెత్తానాలు ఎట్లా చెలాయిస్తున్నారు అనేది కూడా మాకు కూడా అది నిరూపణ కావాలి. మాలదాసరి హరిదాస్ భక్తులైనటువంటి నేను దళిత భక్తుల్ని, నాకు మేడం గారు ఇచ్చిన పదవిని మీరు ఎట్లా తీసేసినారు అనే దాని మీద నేను ఎస్సీ ఉపకులాల నుంచి మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. లేకపోతే డైరెక్ట్ రాష్ట్ర భవన్కు వెళ్తున్నాము, తెలంగాణ గాంధీ భవన్కి వెళ్తున్నాం. ఈ 16 తారీఖు కూడా ఇక్కడ రేవంత్ రెడ్డి వచ్చేది కూడా ఎట్లా వస్తుందో అది కూడా నిరసన కూడా తెలియజేస్తాం. మేము అడ్డుకుంటాం, ఖచ్చితంగా నిరసన అడ్డుకుంటాం. మా మేడం గారికి కూడా అవగాహన కూడా ఆహ్వానం కూడా లేదు ఇప్పుడు.
ఆగితే ఆగండి, లేకపోతే వెళ్ళండి.
ప్రత్యేకంగా మీడియా మిత్రులకు, నా తోటి సోదరి సోదరిమణులకు నా యొక్క శుభాభివందనాలు.
బస్ కోసం వెయిటింగ్, ఎక్స్ప్రెస్ కోసం.
టీపీసీసీ ప్రధాన కార్యదర్శి అయిన శ్రీమతి ఇందిరా మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఇందిరా మేడం గారి చేతుల మీదుగా లాంచ్ అయినటువంటి దేవస్థాన వైస్ చైర్మన్ ను తొలగించడం చాలా బాధాకరంగా ఉంది. మేము పార్టీ ఏ అధికారంలో లేకపోయినప్పటికీ కూడా మేము పార్టీలో కష్ట నష్టాలను ఎదుర్కొంటూ ఎంతమంది మమ్మల్ని బెదిరించినా కూడా మేము కాంగ్రెస్ పార్టీని విడనాడలేదు. ఎందుకంటే కష్టమైన నష్టమైన కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుంటూ ఒక్కొక్క కార్యకర్తను ఈచ్ వన్ టీచ్ టెన్ గా తీర్చిదిద్దిన ఘనత ఆ మేడం గారికే దక్కాలని నేను మనసారా వేడుకుంటున్నాను. అంతేకాకుండా అధికారం వచ్చిన తర్వాత కూడా మాకు మొండి మొండి చేయ కనబడుతోంది. బీఆర్ఎస్ పార్టీ నుండి వచ్చిన ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారైనా వారి నుండి అనుచరులైనా కూడా మా మీద పెత్తనాలు చెలాయించి మమ్మలను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. అంతేకాకుండా దేవస్థానం చైర్మన్లు కానీ, మార్కెట్ చైర్మన్లు కానీ, డైరెక్టర్లు కానీ మాకు సముచిత స్థానం కల్పించకపోవడం మాకు చాలా బాధాకరమైన విషయము. అంతేకాకుండా ఇలాంటి ఈ సంఘటనలు ఎన్నో చూసుకుంటూ వస్తూ ఇప్పటికి కూడా మా ఇంద్ర మేడం గారికి నిన్న సమన్వయ కమిటీ సమావేశం ఏర్పాటు చేసిండు గౌరవనీయులైన కడియం శ్రీహరి గారు. మా మేడంకి ఇంటిమేషన్ చేయకుండా సమన్వయ కమిటీ మీటింగ్ ఎలా ఏర్పాటు చేసిందో మాకు అది తెలియపరచాలి. అంతేకాకుండా మాకు అధికారం లేకపోయినా అదే బాధలో ఉన్నాం. అధికారం వచ్చినాక కూడా మేము చాలా బాధపడుతున్నాం. కాబట్టి మేము ఈ ఇటువంటి పరిస్థితి మాకు ముందు ముందు ఇంకా రావద్దని మేము దేనికైనా సిద్ధమని తీవ్ర ఆందోళన చేపడతామని రేపు వచ్చే జరిగేది 16వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి సభను కూడా అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాం.
ఒక చైర్మన్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.